పార్టీలకు అతీతంగా కులానికి ఈగ వాళ్తే ఖబర్దార్.
कोनी पार्टी आईती सस्पेंड करावत का न करावतो, तमार आलोचना काई?
न करावतो का आज सेंट्रल माई बीजेपी प्रभुत्वम छ। आज बीजेपी प्रभुत्वम रिजर्वेशन व्यतिरेकम छ। आज स्टेट माई छे का बीजेपी तोत्तुगा मारमेले लोकन कांग्रेस प्रभुत्वम छ। आज वो लड़ाताणी छे का अभिवृद्धि फलालन कोई न पूछनो करताणी, ये आदिवासी गोंडून लंबाडान लड़ाताणी छे का वो तमाशो देखरे छ। ई सवार आवजे दाड़े माई ये सोयम बापूरावेन, तेल्लम वेंकटरावेन कांग्रेस पार्टीती बहिष्करण करताणी हमेन బహిరంగ సారీ कराणो रेवंत रेड्डी। निकान రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారు మీ పార్టీ నుంచి వాళ్ళని గిట్ల మీరు సస్పెండ్ చేయకపోతే మీరు మొత్తం లంబాడీలకు వ్యతిరేకమని మేము భావించి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో మా సత్తా ఏందో చూపిస్తాం.
తప్పకుండా చూపిస్తారా?
తప్పకుండా చూపిస్తాం. ఖబర్దార్ కాంగ్రెస్.
మీరు కాంగ్రెస్.
కాంగ్రెస్ ఉన్నా గానీ జాతి ముఖ్యం మాకు.
ఆ?
జాతి ముఖ్యం.
నిజం అంటుండ్రు.
జాతి ముఖ్యం. జాతి పార్టీ కాదు, జాతి.
ఎందుకంటే మీరు కాంగ్రెస్ కండువా కప్పుకొని ఉన్నది నేను కల్లారా చూశాను.
జాతి ముఖ్యం, పార్టీ కాదు. పార్టీలు ఏవైనా ఉండని, జాతి మీద ఆపద వస్తే మొత్తం పార్టీలను పక్కన పడేసి ఎదిరించి పోరాడడానికి లంబాడీ సోదరులంతా ఈరోజు తయారుగా ఉన్నారు. మమ్మల్ని రెచ్చగొట్టొద్దు దయచేసి. మేము అడ్డదారిగా రాలేదు, దొడ్డిదారిగా రాలేదు. న్యాయబద్ధంగానే 342 ఆర్టికల్ ప్రకారం ఉభయ సభలు, పార్లమెంటు, రాజ్యసభ, లోక్సభ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి గజెట్ తర్వాతనే 1976లో ఎస్టీలో ఇంప్లిమెంట్ అయ్యాం. 1948లో మాకు స్వాతంత్రం వచ్చిందండి. హైదరాబాద్ అనేది నిజాం ఆధీనంలో ఒక ప్రత్యేక దేశంగా ఉన్నది. ఆంధ్ర ప్రాంతం అనేది మద్రాస్ ప్రెసిడెన్సీకి ఉంది. అక్కడ ఉన్న లంబాడీలు ఆల్రెడీ సుగాలీలు, బంజారాలు ఎస్టీలుగా ఉన్నారు. మరి ఈ రోజు మేము వేరే దేశంగా ఉన్నందుకు మాకు 20 సంవత్సరాలు గ్యాప్ వచ్చిందండి. ఆ 20 సంవత్సరాలు ఎవరు భర్తీ చేయాలి మాకు?
అంటే ఇప్పుడు మీరు పార్టీకి అతీతంగా పనిచేస్తారు.
పార్టీలకు అతీతంగా కులానికి ఈగ వాళ్తే ఖబర్దార్.